మీ phone మీ మాటల్ని వింటుంది, అది తెలుసా మీకు? నిజమే. ఈ షాపింగ్ యాప్స్ కానీ రీల్స్ యాప్స్ కానీ మనం చెప్పే మాటల్ని, మనం మాట్లాడుకునే మాటల్ని బేస్ చేసుకొని రీల్స్ రావడం కానీ, షాపింగ్ యాప్లో ఐటమ్స్ రావడం కానీ, అది ఎలా చూద్దాం రండి. ఫస్ట్ సెట్టింగ్స్ అండ్ ఇక్కడ యాప్స్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ యాప్ మేనేజ్మెంట్, తర్వాత మనం ఏ యాప్ని అయితే అలా కంట్రోల్లో పెట్టాలనుకున్నామో ఆ యాప్ని ఇక్కడ చూడాలి. ఇక్కడ నేను ఇప్పుడు ఫేస్బుక్కి చూస్తున్నాను. ఫేస్బుక్లో పర్మిషన్స్, పర్మిషన్స్లోకి వెళ్ళిన తర్వాత ఏదైతే వింటుంది microphone, అంటే మైక్రోఫోన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అలో అనేది ఇవ్వకూడదు. ఇక్కడ don't అలో. ఇప్పుడు మనం చెప్పే మాటల్ని ఇది వినలేదు, కరెక్టా? ఇలా మీ phone కూడా జాగ్రత్త పరుచుకోండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.